తదుపరి హనుమాన్ ఉపాసకులు, అయోధ్య రామ మందిర యంత్ర ఉపాసకులు, మన చీరాల వేగు చుక్క శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారిని భాషించవలసిందిగా కోరుచున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. వేదికను అలంకరించున్నటువంటి పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 కమలానంద భారతీ స్వామి వారికి, ఎమ్మెల్సీ సునీత గారికి, ఈరోజు కార్యక్రమంలో భాషించబోతున్న శ్రీలత గారికి, అధ్యక్షులు అమర్నాథ్ గారికి, ఈ హిందూ సమ్మేళన నిర్వాహక సమితి అధ్యక్షులు శ్రీ హేమంత్ కుమార్ గారికి, కార్యదర్శి రమణరావు గారికి, సభకు విచ్చేసినటువంటి పెద్దలకు తల్లులకు కూడా నమస్కృతులు. హిందూ సమ్మేళనం ఈ రోజున చీరాల్లో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి హిందూ బంధువులని చూస్తేనే ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయమైందో అర్థమవుతూ ఉన్నది. ఇది చాలా గర్వించదగినటువంటి విషయం. ఏదైనా ఒక పిలుపుకి హిందూ జాతి ఇలా కదలి వచ్చేటటువంటి పరిస్థితి సమాజంలో ఉంటే ఈ ధర్మానికి లోటు ఉండదు. హిందూ బంధువులారా, ప్రపంచమంతని కూడా రెండు మతాలు ఆక్రమించేస్తున్న ఆక్రమించేశాయి. అన్ని సంస్కృతులని నేలమట్టం చేసి ఆక్రమించాయి రెండు మతాలు. ఆ రెండు మతాలు కూడా ఈ హిందూ దేశాన్ని, భారతదేశాన్ని తమది చేసుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ దశలో హిందువులందరూ కూడా జాగరూకులు కాకపోయేటట్లయితే ప్రపంచ దేశాలు ఏ విధంగా అయితే తమ సంస్కృతిని కోల్పోయాయో అలా మనము సంస్కృతిని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ మన అదృష్టవశాత్తు పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో డాక్టర్ కేశవరావు బలీరామ్ హెడ్గేవార్ అనే ఆయన రాష్ట్రీయ స్వయంసేవక సంఘం నెలకొల్పారు. ఇప్పుడు మనం వందేళ్ల పండుగను జరుపుకుంటున్నాం. ఈ దేశానికి వందే మాతరం మంత్రాన్ని ఉపదేశించారు బంకిం చటర్జీ. దానికి సంబంధించినటువంటి నూట యాభైవ సంవత్సర ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. వాళ్ళ యొక్క ప్రభావం ఇవాళ ఈ దేశం ఇంకా హిందూ ధర్మంతో విరాజిల్లుతూ ఉన్నది అంటే, ప్రపంచానికి కూడా వెలుగు చూపుతూ ఉన్నది అంటే దానికి కారణం ఆ మహనీయుల యొక్క కృషి. మనకి శాస్త్ర ఏతద్దేశ ప్రసూతస్య సకాశాదగ్ర జన్మనః స్వంసం చరిత్రం శిక్షేరన్, ప్రపంచవ్యాప్తమైనటువంటి ప్రజలందరూ కూడా ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళ నుంచే వాళ్ళ వాళ్ళ చరిత్రలు తెలుసుకుంటారు అని చెప్పి. అంతేకాదు, దేవతలు ఆనందిస్తారట. ఏమని అంటే, భారతదేశంలో పుట్టిన వాళ్ళు ధన్యులు, స్వర్గానికి వెళ్ళాలన్నా అపవర్గం మోక్షానికి వెళ్ళాలన్నా కూడా భారత భూమి నుంచే వెళ్ళాలి. అటువంటి భారత భూమిలో పుట్టినటువంటి వాళ్ళు ఎంత ధన్యులు అని చెప్పి దేవాకిల గీతిక అని దేవతలు గీతాలు పాడుతూ ఉంటారట. అటువంటి పుణ్యభూమిలో, తపోభూమిలో, యజ్ఞభూమిలో, యోగ భూమిలో, ధర్మభూమిలో పుట్టినటువంటి మనం ఎంతో గర్వపడాలి. ప్రపంచం మొత్తానికి కూడా ధర్మం ఒకటే ఒకటి, సనాతన ధర్మం, హిందూ ధర్మం. అది భగవంతుని చేత ఇయ్యబడ్డది. మతాలన్నీ కూడా వ్యక్తులు నిర్మించేవి. ఈ వ్యక్తులు నిర్మించే మతాల కంటే భగవద్దత్తమైనటువంటి ధర్మము మనం అవలంబిస్తూ ఉన్నాం. ఈ ధర్మము, హిందూ ధర్మము కేవలము ఎవరో పరిమితమైన వ్యక్తులకి సంబంధించింది కాదు, యావత్ ప్రపంచం కోసమని కూడా. ఇక్కడ విలువలన్నీ కూడా యావత్ విశ్వానికి విలువలు తప్పితే కేవలం మనకి పరిమితమైనటువంటివి కావు. కాబట్టి హిందూ ధర్మం అనేది విశ్వధర్మము అనేది గుర్తించాలి మనం. రెండు మూడు ఉదాహరణలు చెప్పి దానికి నేను సెలవు తీసుకుంటాను. మనకి భగవద్గీత పరమ పునీత, మనకి హిందూ ధర్మానికి ధర్మ గ్రంథంగానే స్వీకరింపబడుతూ ఉంటుంది భారతంలో కొన్ని అధ్యాయాలైనా కూడా. అటువంటి భగవద్గీత కేవలం మన కోసమనే కాదు, భగవంతుడిచ్చింది విశ్వం కోసమనే ఇచ్చాడు. ప్రపంచ విఖ్యాత శాస్త్రవేత్త ఐన్స్టీన్, ఆయన తెలియని వాళ్ళు ఉండరు చదువుకున్న వాళ్ళు. ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరో ఒక వ్యక్తి అడిగాట, అయ్యా మీరు ఇంత గొప్పవాళ్ళయ్యారు, ఇంత గొప్పవాళ్ళు అవటానికి కారణం ఏమిటి, దీని వెనకాల ప్రేరణ ఏమిటి అని అడిగితే ఆయన ఆ వ్యక్తిని తన లైబ్రరీలోకి తీసుకువెళ్ళి ఒక పుస్తకాన్ని తీసి, ఇదిగో ఇది నాకు ప్రేరణ ఇంత గొప్పవాడిని కావటానికి అని చూపించారు. ఆ పుస్తకం భగవద్గీత.
ఐన్స్టీన్ హిందువు కాదు. కాబట్టి భగవద్గీత అనేటటువంటిది యావత్ ప్రపంచానికి భగవానుడు ఇచ్చినటువంటిది అని మనం గుర్తించాలి. అలాగే గంగామాత, పరమ పునీత గంగామాత, ఇది మన అదృష్టం. అలెగ్జాండర్ the great అని చెప్పుకుంటూ ఉంటుంది చరిత్ర. అటువంటి అలెగ్జాండరు గ్రీకు దేశం నుంచి బయలుదేరి భారతదేశానికి వస్తూ ఆయన గురువైనటువంటి అరిస్టాటిల్ని అడిగారట, గురువు గారు నేను భారతదేశానికి వెళుతున్నాను, అక్కడి నుంచి మీకు ఏదైనా విలువైనటువంటి దాన్ని తీసుకొచ్చి ఇద్దాము అని కోరుకుంటున్నాను, మీకు ఏమి కావాలో చెప్పండి గురువు గారు అని చెప్పి అరిస్టాటిల్ని అడిగితే ఆయన చాలా గొప్ప గురువు గ్రీకులకి. ఆయన చెప్పాడు, నాయనా ప్రపంచంలో ఎక్కడా దొరకనిది భారతదేశంలో మాత్రమే దొరికేది గంగా, ఆ గంగ నాకు తెచ్చిపెట్టు చాలు అన్నారు ఆయన. కాబట్టి ఈ గంగ మనకే కాదు పునీతం, యావత్ ప్రపంచాన్ని అరబ్ దేశాల వాళ్ళు కూడా గంగతోనే నిత్యము పానం చేస్తూ కాలక్షేపం చేసేవాళ్ళు అని చరిత్ర చెబుతూ ఉన్నది. అలా మనకి సంబంధించినటువంటి ప్రతి మానబిందువు అంత విశిష్టమైనవి, విశ్వ మొత్తానికి కూడా అవి పవిత్రాలు. అలా హిందూ ధర్మము యావత్ విశ్వానికి పవిత్రము అనేటటువంటిది మనము సమాజానికి తెలియజేయవలసిన అవసరం ఉన్నది. దురదృష్టవశాత్తు మన సోదరులే ఇంత విలువైనటువంటి ధర్మం నుంచి దూరం అవుతున్నారు. వాళ్ళని మళ్ళీ మనం దగ్గరికి చేర్చుకోవలసిన అవసరం ఉన్నది. మనం దగ్గరికి చేర్చుకోవటం కాదు, మనల్ని కూడా ముంచేయటానికి ప్రయత్నం చేస్తారు. చాలా జాగరూకంగా ఉండాలి అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మన ఇళ్ళకొచ్చి కరపత్రాలు పుస్తకాలు ఇస్తారండి. మనం ఏమన్నా వెళుతున్నామా వాళ్ళ ఇళ్ళకి? ఏమన్నా ఇస్తున్నామా? ఎంతవరకు ధర్మం మనం ఆలోచించాలి. వాళ్ళు ఏదైనా ఇచ్చినప్పుడు నాయన మాకెందుకు, మా గ్రంథాలు మాకున్నాయి అని మనం చెప్పాలి. కానీ అవన్నీ మనం భుజాన వేసుకుంటే మనమేమో మనం చదవం. అనవసరంగా ఇచ్చినవి చదువుకుని మన బుర్ర ఖరాబు చేసుకోవటం ఎందుకు? వాళ్ళ వాళ్ళ పని ఎంతవరకు సముచితమో. ఒక మాట మా ఇంటికి వచ్చి ఒక పుస్తకం ఇవ్వబోయారు. ఇవ్వబోయేటప్పటికీ నా భార్య ఆగినైనా ఒక్క మాట ఇప్పుడే వస్తానని లోపలికి వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి ఇవ్వబోయింది. మీ ప్రసాదం నేను ఎట్లా తీసుకుంటామన్నాడు. అవునా, నా ప్రసాదం నీకు పనికిరాదా, నీ పుస్తకం నేను ఎందుకు తీసుకోవాలి అని అడిగింది. ఆ స్థితి మనలో ఉండాలి. హిందూ ధర్మం నిలబెట్టుకోవాలి అంటే మనం సరైన రీతిగా సమాధానం చెప్పాలి. మనమేం యుద్ధాలు చెయ్యం వాళ్ళతో, మనం వాళ్ళ మీదకి వెళ్ళాం, వాళ్ళే మన మీదకి వస్తున్నారు. అప్పుడైనా మనం జాగరూకతగా ఉండకపోతే ఎలా చెప్పండి? ఒక మాట మా శిష్యుడు నేను ఇంట్లో నుంచి బయటికి రాగానే వచ్చాడు. చదువుకున్నాడు, శ్రద్ధగా చదివేవాడే. చేతిలో ప్రసాదం ఉన్నది, వాడికి ఇవ్వబోయాను కాస్త. నేను తీసుకోను గురువు గారు అన్నాడు. ఏమిట్రా అన్నా, మేము ప్రార్థనలకు వెళతాం, మీవేవి తీసుకోకూడదుటండి అన్నాడు. ఒరేయ్, మాకు సంబంధించిన మా దేవుళ్ళకి సంబంధించిన ఏవి తీసుకోకపోతే, పనికి రాకపోతే బ్రతకడం కష్టం రా నువ్వు అన్నాను. అదేమిటి మేస్తారు అన్నాడు. అదేమిటేమిటిరా, అన్నపూర్ణాదేవి మా శివుడి భార్యరా, నువ్వు అన్నం తినకూడదు, మా దేవుళ్ళు ఏవి పనికిరావు కదా, నువ్వు అన్నం తినకూడదురా. గంగాదేవి మా శివుడి భార్య, గంగ తాకకూడదు, నీళ్లు తాకకూడదురా నువ్వు, అసలు విష్ణుమూర్తి నా భార్యరా, భూమి భూదేవి, నువ్వు లే పైకి లే, అసలు ఈ భూమి మీదే ఉండకూడదు నువ్వు, మా దేవుళ్ళు ఏవి పనికి రాకపోతే నువ్వు బతకటమే కష్టం రా. గాలి వాయుదేవుడు మా దేవుడు, మరి గాలి కూడా పీల్చకూడదు అని అంటే పెట్టండి మేస్తారు అన్నాడు. తీసుకున్నాడు. కాబట్టి మనము తెలియజేద్దాం, అవగాహన ఇద్దాం. కొండవీటి వెంకటకవి గారు అని చెప్పి తెలుసుంటారు మీకు, సినిమా రచయిత కూడా ఉన్నారు. ఆయన కవి, నాస్తికులు. ఆయన హిందూ ఆచారాల్ని వాటిని విమర్శిస్తూ ఉండేవారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక క్రైస్తవ వ్యక్తి, వెంకటకవి గారు మీరు మా మతంలోకి రాండి అని అన్నారు. అనేటప్పటికి వెంకటకవి గారు అన్నారు, ఆయన గురువు గారు కూడా, నేను చదువుకున్నాను ఆయన దగ్గర, అందువల్ల నిజంగా జరిగినదే చెబుతున్నా. ఆయన అన్నారు, నాయనా నేను ఏ దేవుణ్ణి నమ్మను, నాస్తికుణ్ణి. నిజంగా దేవుణ్ణే నమ్మే పరిస్థితి వస్తే మాకు ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు, వాళ్ళు కాకని బయట వాళ్ళు ఎందుకు నాకు అన్నాడు ఆయన. కాబట్టి హిందూ బంధువులారా, మన ధర్మాన్ని గురించి మనం తెలుసుకుందాం, మన సోదరులకి తెలియజేద్దాం. తెలియక బయటికి వెళ్ళిన వాళ్ళని కూడా మనం ద్వేషించకుండగా మన సోదరులుగా భావించే వాళ్ళని కూడా మనము ఆ పరమాత్మ ఇచ్చినటువంటి ధర్మ పరిధిలోనికి తీసుకొద్దాము అని చెప్పి మనవి చేసుకుంటూ స్వస్తి.